అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి మనకి ఇప్పుడు ఆ, తల్లికి వందనానికి సంబంధించి చాలా మంది అయితే మనకి జూలై పదో తారీఖున అమౌంట్ అయితే క్రెడిట్ కాలేదు, మేము గ్రీవెన్స్ పెట్టాము, మేము ఎలిజిబుల్ లోనే ఉన్నాము, ఎలిజిబుల్ లో ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్ గా డబ్బులు పడతాయని చెప్పారు. మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఎలిజిబుల్, మాకు ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ కానీ కరెంట్ బిల్ కానీ ఏ ప్రాబ్లమ్స్ లేవు, అయినా మాకు ఒకరికే డబ్బులు పడ్డాయి, మిగిలిన ఇద్దరికి డబ్బులు పడలేదు. ఇలా అయితే చాలా మంది అయితే కామెంట్ సెక్షన్ లో అడుగుతున్నారండి, అక్క ఏమైనా కొత్త అప్డేట్ వచ్చిందా దయచేసి తెలుపు అని చెప్పేసి. సో నేనైతే ఇక్కడ కొన్ని విషయాలు అయితే కనుక్కున్నానండి, దానికి సంబంధించి అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వీడియోని పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే వీడియో మీకు అవసరమైంది మొదట రాదు కదా, మధ్యలో ఎక్కడో ఉంటుంది. ఇది అందరికీ సంబంధించిన వీడియో, వివిధ కారణాలకి సంబంధించిన వీడియో. సో మీరు వీడియోని పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. ముఖ్యంగా మనకి తల్లికి వందనానికి సంబంధించి డేటా రాలేదు కొంతమందిది. అయితే ఇది ఏ కారణం చేత అంటే కొంతమంది టెన్త్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్ లో జాయిన్ అయిన వారు, ఒకటో తరగతిలో జాయిన్ అయిన వారు, వీళ్ళలో కూడా కొంతమంది నేమ్స్ అయితే డిస్ప్లే అవ్వలేదు. ఇది ఏ కారణం చేత రాలేదు అనేది సచివాలయం స్టాఫ్ చెప్పలేకపోతున్నారు. అది ఎందుకు రాలేదు అంటే నైన్టీ పర్సెంట్ అది మిస్టేక్ వచ్చేసి వాళ్ళు ఒక డేట్ ఇచ్చారు కదండి మనకి, ఆ జూలై ముప్పై వరకు, సారీ జూన్ ముప్పై వరకు, లేదా జూలై ఐదో తే ఐదో తేదీ, జూలై ఏడో తేదీ, ఈ డేట్ కల్లా పిల్లల ఆ టీసీలతో సహా ఆన్లైన్ అయితే చేయాలని చెప్పారు. స్కూల్ స్కూల్లో ఏంటంటే ఆన్లైన్ లేట్ కావడం వివిధ కారణాలు. సో ఈ ఎందుకంటే నేను ఇది ఇంత పర్టికులర్ గా ఎందుకు చెప్తున్నానంటే నిన్న మనకు ఒక పేపర్ లో కూడా ఒక ఆర్టికల్ వచ్చిందండి, దానికోసం కూడా నేను ఎండింగ్ లో చెప్తాను. అయితే ఆర్టికల్లో అయితే క్లియర్ గా అయితే మెన్షన్ చేశారు, ఒక స్కూల్లో దగ్గర దగ్గరగా మనకి నూట యాభై మందికి పిల్లలకైతే డబ్బులు అయితే అందలేదండి. అయితే అందరికి డౌట్ వచ్చి స్కూల్లో అందరికి కూడా గొడవ చేస్తే ఆయన ఏమి రిప్లై చెప్పలేదని చెప్పేసి DO office లో కంప్లైంట్ పెడితే ఆయన ఒక మీటింగ్ పెట్టి ఇంతమంది పేరెంట్స్ వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు ఏంటి అని అడిగితే అక్కడ ఆన్లైన్ లేట్ అయిందంట. ఆన్లైన్ వల్ల వాళ్ళ పిల్లల పేర్లు ఎవరి కూడా లిస్ట్ లో రాలేదంట. సో లిస్ట్ లో రాకపోవడం వల్ల వాళ్ళకి తల్లికి వందనం అందలేదు. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే మంత్ ఎండింగ్ కి ట్రై చేస్తామని చెప్పారు. అయితే అలా ఆన్లైన్ లో పేరు రాలేదు అంటే మేబీ మిస్టేక్ స్కూల్లో అయ్యి ఉండొచ్చు, మీరు క్లియర్ గా తెలుసుకోండి. ఎందుకంటే వీళ్ళ పేర్లు స్కూల్లో జాయిన్ అయినట్టు కాలేజీకి వచ్చేయమంటున్నారు స్కూల్స్ కి, కానీ ఆన్లైన్ అవ్వాలి, ఇప్పుడంతా ఆన్లైన్ ప్రాసెస్ కదండి. దానివల్ల స్కూల్ నుంచి డేటా లేట్ గా వెళ్ళడం వల్ల ఆ డేటా ఇక్కడ మనకి లిస్టుల్లో అయితే రాలేదు. అలాగే చాలా మంది పిల్లలు ఎలిజిబుల్ లో ఉన్నారు, కానీ ఒకళ్ళకి పడింది మిగతా బిడ్డకి పడలా, ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకోండి, ఒకళ్ళకి పడింది రెండో వాళ్ళకి పడలా. అవి ఎందుకు పడలేదంటే వీళ్ళంతా గ్రీవెన్స్ పెట్టారు, డబ్బులు పడలేదని గ్రీవెన్స్ పెట్టారు. కొన్ని చోట్ల ఏంటంటే గ్రీవెన్స్ పెట్టకపోయినా పడిపోద్ది మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. ఏదేమైనా సరే వాళ్ళకి చాలా మందికి అమౌంట్స్ రాలేదండి. ఒక పది మందిలో కనీసం తొమ్మిది మందికి కూడా రాలేదు, కొన్ని చోట్ల పది మందికి కూడా రాలేదని అయితే తెలిసింది. దీనికి వాళ్ళ గ్రీవెన్స్ పెట్టమని నేను కూడా చెప్పానండి, కానీ సచివాలయాల వాళ్ళు వచ్చేస్తే వచ్చేస్తాయని చెప్పారు. ఈ రోజు అమౌంట్ మరి ఎవరు ఇస్తారు అనేది కొద్దిగా. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఇప్పుడు దగ్గర దగ్గరగా మనకి ఫార్టీ పర్సెంట్ అమౌంట్స్ క్రెడిటే కాలేదండి. ఒక థర్టీ పర్సెంటే క్రెడిట్ అయ్యాయి సెకండ్ సెకండ్ టర్మ్ అయితే. నేను పెట్టాను కదా, చాలా మంది అమౌంట్ పడలేదనే కంప్లైంట్ చేశారు. కమ్యూనిటీ పోస్ట్ లో పెట్టాను ఎవరికి పడినాయి అని చెప్పేసి, అందరూ ఒక థర్టీ పర్సెంటే పడినాయి అని చెప్పారు. కొంతమంది అయితే అసలు ఏమీ తెలియట్లేదండి మాకు అని చెప్పేసి పెట్టారు, కారణం కూడా తెలియట్లేదని చెప్పేసి చెప్పారు. గవర్నమెంట్ అయితే ఎటువంటి రిప్లైస్ అయితే ఇవ్వలేదండి ప్రస్తుతానికి. ఎవరికి పడలేదు, మళ్ళీ గ్రీవెన్స్ తీసుకోమనో లేకపోతే మళ్ళీ ఈ డేట్ వేస్తామనో కంగారు పడద్దనో ఏమీ చెప్పలేదు. మరి ఏం జరిగింది అనేది మనకి గవర్నమెంట్ నుంచే రావాలి. ఎందుకంటే ఎవరికైతే పడలేదో వాళ్ళంతా కూడా ఏదో విధంగా బయటకు వచ్చి చెప్తే తప్ప తెలియదు కదా. సో పేపర్ వాళ్ళకి కూడా ఎక్కడా రాయట్లేదు, కానీ చాలా మందికి అయితే అమౌంట్స్ అయితే క్రెడిట్ కాలేదు, చాలా మంది అయితే చెప్తున్నారండి. సో అలాగే హౌస్ హోల్డ్ కార్డులో మీరు లేరనో, రేషన్ కార్డు లేదనో, ఇప్పుడు రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నామనో గ్రీవెన్స్ అయితే పెట్టారు. వాళ్ళు ఇస్తామని చెప్పారు, ఇస్తామని చెప్పారు కానీ ప్రస్తుతానికి మీ రేషన్ కార్డు లేదని కారణంతో మళ్ళీ వాళ్ళని ఇనెలిజిబుల్ లిస్ట్ లో చేర్చి అవి బయటకు వచ్చినాయండి. సో హౌస్ హోల్డ్ మ్యాప్ లో లేకపోయినా మీరు గ్రీవెన్స్ పెట్టుకోండి అని చెప్పారు, కానీ గ్రీవెన్స్ పెట్టినా సరే మీకు లేదు కాబట్టి ఇవ్వమని మళ్ళీ సేమ్ రీజన్స్ అయితే లిస్ట్ లో అయితే పేర్లు వచ్చినాయండి. అందువల్లే వాళ్ళకి పడలేదు. అలాగే ఇంకొకటి చూసుకుంటే మీరు చాలా మంది అంటే ఆర్టీఓని హోల్డ్ లో పెట్టామని చెప్పేసి చెప్తున్నారు కదా, అంటే మనకి విద్యా హక్కు చట్టం ద్వారా జాయిన్ అయిన పిల్లలకి వాళ్ళైతే చాలా మంది పిల్లలైతే ఆ స్కూల్లో జాయిన్ అవ్వకుండా వేరే స్కూల్లో జాయిన్ అయ్యారు. కానీ అది టీచర్స్ జరిగిన మిస్టేక్ లేకపోతే వాళ్ళు ఆ సీటు అందులోనే అలా ఉంచేశారో, ఆన్లైన్ అలా జరిగిపోయి ఉండిపోయిందో, మిస్టేక్ ఎలా జరిగిందో తెలీదు. కానీ మీకు ఇంకొకసారి ఆగిపోకుండా ఉండాలంటే దీన్ని ఇప్పుడే మీరు అక్కడ క్లోజ్ చేయించుకోండి ఆన్లైన్ నుంచి, అప్పుడే మీరు ఇబ్బంది పడకుండా ఉంటారు. లేదంటే కనుక చాలా ఇబ్బంది అవుతుంది. ఆ అదే ఇందాక చెప్పాను కదా నేను ఆర్టికల్, దానికోసం కూడా ఇప్పుడు నేను మీకు క్లియర్ గా చూపిస్తానండి ఆర్టికల్ ని, ఒకసారి చూడండి. మీరు చూసినట్టుంటే అండి, పాఠశాల నిర్లక్ష్యం అందని తల్లికి వందనం అని చెప్పారు. అయితే ఇది పాఠశాల ఉద్యోగుల నిర్లక్ష్యంతో చెప్పాను కదండి ఆన్లైన్ ప్రాసెస్ లేట్ అయిందని. ఇది మైలవరంలో జరిగిందండి, కృష్ణా జిల్లా. అయితే ఇక్కడ తల్లికి వందనం అయితే ఆ పాఠశాలలో ఐదు వందల మంది పిల్లలు అయితే చదువుతున్నారండి. ఇందులో నూట డెబ్బై రెండు మందికి అయితే అందలేదంట. అయితే తల్లికి వందనం నగదు జమ కాకపోవడంతో తల్లిదండ్రులు కూడా చాలా మందికి డౌట్ వచ్చి హెడ్ మాస్టర్ని అడిగితే ఆయన సమాధానం చెప్పట్లేదని ఎంఈఓ గారికి కంప్లైంట్ ఇచ్చారు. ఆయన ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటంటే ఆన్లైన్ లో వివరాల నమోదులో జరిగిన పొరపాటు అంట. అంటే చూసారు కదా, ఇక్కడ ఎక్కడ జరిగినా సరే అమౌంట్ అయితే తల్లిదండ్రులు అయితే నష్టపోతున్నారు. సో ఒకసారి చూసుకోండి, ఇలాంటి ప్రాబ్లం మీకు ఉండుంటే గనక ఒకసారి మీరు వెళ్ళి అడిగి ఒకవేళ తప్పు వాళ్ళది అయి ఉంటే కనుక ఇక్కడైతే ఎంఈఓ గారు మాట్లాడారు, మంత్ ఎండింగ్ లిస్ట్ లో వస్తాయి, ఒకవేళ రాకపోయినా మీరేం కంగారు పడొద్దు, నేను ఫీజు రాయితీ చేయమని చెప్తానని చెప్పారంట.
ఏదైనా చేతికొచ్చే అమౌంట్ పోతే బాధే కదండి, అందరికీ పడి మనకు పడలేదంటే. ఆ సో ప్రస్తుతానికైతే గవర్నమెంట్ నుంచి అయితే ఎటువంటి అప్డేట్ లేదు. ప్రస్తుతానికి గవర్నమెంట్ అయితే ఇంకా స్పందించలేదు. మీరైతే ఈ వీడియోని చాలా మందికి షేర్ చేయండి, అలాగే ఎక్కువగా చూడండి. ఎందుకంటే ఈ వీడియో వల్ల అయినా గవర్నమెంట్ కి చేరితే గనక మీకు డబ్బులు పడే అవకాశం ఉండొచ్చు కదా. చాలా మందికి అయితే పడలేదు అని తెలుస్తుంది. వ్యూస్ వచ్చి కింద కామెంట్స్ లో మాకు డబ్బులు పడలేదు మా అని రీజన్ పెడు పెడుతూ ఉన్నారనుకో, వీడియో అయితే వైరల్ అవుతుంది. అప్పుడు ఆటోమేటిక్ గా మీకు డబ్బులు అనేవి మేబీ గవర్నమెంట్ లో ఎవరైనా స్పందించి దీని మీద ఏమైనా పర్టికులర్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. సో చూసారు కదండి. ఇంకా ఏమైనా మీకు ఎందుకు పడలేదు అనేది కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను వెంటనే తెలియజేస్తాను. Thanks for watching.